Parigi మండల పరిధిలోని రఘువాపూర్, లక్ష్మీదేవి పల్లి గ్రామ పరిసరాలలో ఉన్న కాలుష్య పూరితమైన పోగులు కక్కుతున్న సుగుణ మెటల్ ఐరన్ కంపెనీని రాకంచెర్లలోని పారిశ్రామిక వాడకు తరలించే చర్యలు తీసుకోవాలని కలెక్టర్ కార్యాలయంలో జిల్లా రెవెన్యూ అధికారి మంగిలాల్కి గ్రామస్తులు వినతి పత్రం అందజేశారు. అనంతరం రైతులు సత్యనారాయణ రెడ్డి, జంగయ్య, రాములు మాట్లాడుతూ లక్షలు వెచ్చించి పత్తి పంటలు పండిస్తే నల్లబడి దిగుబడి తగ్గడమే కాకుండా అనారోగ్యాల బారిన పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. చిన్నపిల్లలు అనారోగ్య పాలు అవుతున్నారని, నీటి కాలుష్యంతో పశువులు చనిపోతున్నారని, పండించిన పత్తి పంట నల్లబడడంతో కొనుగోలుదారులు ధర పెట్టడం లేదని వాపోయారు.
కూడా ఎటు కూడా ఎక్కువైనాయి రెండు. దాని వల్ల చాలా మనం నష్టపోతున్నాం. ఆ పొగ పిల్లలకు కూడా ఎఫెక్ట్ అవుతుంది. మా తాన చేను కాడ కూలీలు వచ్చిన వాళ్ళు మళ్ళీ చేలకు వస్తలేరు. మా కూలి పత్తి కూడా నల్లగా అయ్యి అట్లా బట్టలు కూడా నల్లగా అయిపోతున్నాయి. తెల్ల బట్టలు వేసుకుపోతే చేలలో పోతే ఇప్పుడు మక్క పత్తి కానీ మక్కల చేలకి దిగుతా నల్లగా మసి అంటుతున్నది మా బట్టలకు. ఆ కంపెనీ మా దగ్గర ఉండకూడదు.
అదే కాకుండా ఈ పొల్యూషన్ నుంచి కూడా మాకు ఎన్నో రకాల ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ఆ పత్తులు మక్కలు కూడా నల్ల పొగ ఏర్పడడం ద్వారా కూలీలు కూడా వస్తలేరు. ఆ వచ్చిన పత్తి కూడా నల్లగా అయిపోతుంది. మేము అమ్ముకోవడానికి పోతుంటే కూడా మాకు ఎవడు తీసుకోవడానికి కూడా తక్కువ ధరకు ఏర్పాటు చేస్తున్నారు. అందుకని చెప్పేసి ఇక్కడ ఉన్న రైతులు చాలా నష్టపోతున్నారు. ఒకప్పుడు రాఘవపూర్ గ్రామం చాలా చిన్నగా ఉండే, ఇప్పుడు పెద్దగా విస్తరించిపోయింది. కంపెనీ చుట్టుముట్టు ప్రక్కల కూడా ఇండ్లు ఏర్పడడం జరుగుతుంది. దీని ద్వారా ఈ కంపెనీ ఇక్కడ తొందరగా ఈ నుంచే ఎత్తివేయాలి. పంటల నష్టపోయిన రైతులకు దిగుబడి రాకపోవడం ద్వారా కంపెనీ వాళ్ళు కూడా నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. ఇది ఇంతలో మేము ఈ రోజు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ కూడా విన్నవించుకొని రైతులమందరం కూడా కలెక్టర్ ఆఫీస్కి లెటర్ ఇచ్చినాం. ఇది ఇంతకి ఇది చేయకపోతే కూడా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తాం. గ్రామస్తులం అందరం కూడా పెద్ద ఎత్తున మేము ధర్నాలు చేయడానికి కూడా కంపెనీ పైకి మేము ఇది చేస్తున్నాం. కాబట్టి కంపెనీ వాళ్ళ